సంక్రాంతికి వస్తున్న మూవీ గురించి చెప్పాలంటే ఈ రోజు దాదాపుగా ఇరవై రోజులు కంప్లీట్ చేసుకుంది.
ఆడ ఉంది.
ఇంకా చూసుకొని అదేవిధంగా విక్టరీ వెంకటేశ్వర కెరీర్లో దాదాపుగా ఈ సినిమా మూడో సినిమా. అంటే ఎఫ్ టూ ఎఫ్ త్రీ చూసాం. ఆ తర్వాత సంక్రాంతికి వస్తున్నాం సినిమాతోనే మూడు వందల కోట్లు చూసాం. ఇప్పటివరకు వెంకటేష్ గారు మాత్రం సినిమాలు తీశారు కానీ కోట్లలో లెక్కలు పెట్టేంత సినిమాలు అయితే లేవు కదా. సో ఫస్ట్ టైం సంక్రాంతికి వస్తున్న మూవీ ఇంత భారీ హిట్ అయిపోయింది. ఇంకా ఆడియన్స్ కూడా చాలా వరకు అయితే సంతోషపడుతున్నారు. ఈ మూవీలో ఏ సర్టిఫికేట్ కాదు, ఏం కాదు, you by A certificate. అదేవిధంగా ఎక్స్పోజింగ్ అసలే లేదు. ప్యూర్ ఫ్యామిలీ సినిమా, ఎంటర్టైన్మెంట్ మాత్రం పక్కా ఉంటుంది కదా. ఇక మొత్తానికి అయితే సంక్రాంతికి వస్తున్న మూవీ మీరు చూసారా? సినిమా ఎలా ఉంది? మీకు ఏం నచ్చింది? కామెడీనా, పాటలా, లేకపోతే విక్టరీ వెంకటేష్ గారి నచ్చిందా? ఇక మీకే ఇస్తున్నాను అభిప్రాయాన్ని. సో మొత్తానికి అయితే కామెంట్ చేయండి. దాదాపుగా మన వీడియోస్ అయితే చాలా వరకు రీచ్ అవుతున్నాయి. ఇంకా దాదాపు వచ్చేసి మీకు కూడా నాలాగనే ఈ సినిమాని మంచిగా విజయం సాధించాలని కోరుకుంటున్నారా? ఖచ్చితంగా లైక్ చేయాల్సిందే. మీరు ఎప్పుడు ఏ థియేటర్లో చూసారో సంక్రాంతికి వస్తున్నాం అంటే ప్రీవియస్, సో ఫస్ట్ టైం మీరు సంక్రాంతికి వస్తున్నాం మూవీ ఏ థియేటర్లో చూసారో ఖచ్చితంగా మీరు కామెంట్ చేయాల్సింది భయ్యా. ఎందుకంటే మీరు ఖచ్చితంగా చూడాలి కాబట్టి చేసింది.